SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి శ్రీరామ్ ఆటో మాల్లోని సీజ్ చేసినటువంటి బైక్స్ని అయితే తీసుకువచ్చాను. ఇవన్నీ వేలంపాట్లు అయితే ప్రస్తుతం అయితే ఉన్నాయి. ఆప్షన్ వచ్చేసి ఎప్పుడు జరుగుతుందంటే జూలై నాలుగో తారీఖు విజయవాడలో అయితే ఈ యొక్క బైక్స్ అయితే ఆప్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి అయితే వెళ్ళండి. పది నుంచి సాయంత్రం ఐదు వరకు అయితే వేలంపాట అయితే ఉంటుంది. ఆప్షన్లో పాల్గొనాలంటే Aadhaar card, PAN card xerox, అలాగే ట్వంటీ థౌజండ్ అయితే డిపాజిట్ అయితే చేయాలి. అలాగే ఆప్షన్లో వచ్చేసి మనకి కార్సు, బైక్స్, ట్రక్స్, అలాగే ట్రాక్టర్లు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వేలంపాటలు అయితే పాల్గొనండి. వేలంపాటలో పాల్గొనాలంటే ట్వంటీ థౌజండ్ అయితే కట్టాలి. డిపాజిట్ చేస్తే ఏంటంటే మనం ఆప్షన్లో వేలంపాటలు అయితే ఉండొచ్చు అనమాట. ఒకవేళ మనం వేలంపాటలో ఏ ఒక్క వెహికల్ కూడా తీసుకోకపోతే ఏంటంటే మన ట్వంటీ థౌజండ్ అనేది మనకి రిటర్న్ అయితే వస్తాయి అనమాట. Twenty thousand plus one twenty rupees అయితే ఇవ్వాలి. వన్ ట్వంటీ రూపీస్ ఏమో సర్వీస్ ఛార్జ్ అనమాట. మనకు ఒక బుక్లెట్ లాంటిది అయితే ఇస్తారు అక్కడ శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు. ఆ బుక్లెట్లో అన్ని వివరాలు అయితే ఉంటాయి, దాని యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయి అన్నమాట. అలాగే ఈ శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు వచ్చేసి నో వారంటీ నో గ్యారంటీతో అయితే ఇస్తారన్నమాట. అంటే ప్రజెంట్ ఏ కండిషన్లో అయితే ఉన్నాయో అదే కండిషన్లో అయితే వెహికల్స్ అయితే ఇస్తారు. వెహికల్స్ మీరు ముందుగానే చెక్ చేసుకొని తీసుకోవాలన్నమాట వెహికల్స్. అలాగే దాని మీద ఏమైనా ఫైన్స్ కూడా ఉంటే మీరే కట్టుకోవాలి. మీరు మ్యాక్సిమం పది లోపు అయితే ప్లేస్కి వెళ్ళడానికి ట్రై అయితే చేయండి. ఉదయం వెళ్తే ఏంటంటే ఎక్కువ కార్స్ అయితే ఆప్షన్లు అయితే ఉంటాయన్నమాట. కార్స్ అయితే ఎక్కువగా అయితే ఆప్షన్లు అయితే ఉంటాయి మార్నింగ్ టైము. అలాగే కార్లే కాకుండా ట్రాక్టర్లు కూడా ఆప్షన్లు అయితే ఉంటాయి. ట్రాక్టర్లు, అలాగే ఆటోలు, హార్వెస్టర్స్, జేసీబీలు కూడా వేలంపాట్లు అయితే ఉంటాయన్నమాట. ఎక్కువ వచ్చేసి బైక్స్ అలాగే కార్స్ అయితే ఆప్షన్లు అయితే ఉంటాయి. వీటి యొక్క కండిషన్ అనేది మనం ముందుగా అట్లే చెక్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఏ విధంగా అయితే ఉందో కండిషను అదే విధంగా అయితే వాళ్ళైతే ఇస్తారన్నమాట. అలాగే దాని యొక్క పేపర్లు, ట్యాక్స్ అవన్నీ మనం బుక్లెట్లు అయితే చూసుకోవచ్చు. మనం వన్ ట్వంటీ రూపీస్ పే చేసినందుకు మనకైతే ఒక బుక్లెట్ లాంటిది అయితే ఇస్తారు. అలా డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. లాట్ నెంబరు, డీటెయిల్స్, మోడలు అన్నీ అయితే ఆ బుక్లో అయితే ఉంటాయి. మీరు మ్యాక్సిమం ఉదయం వెళ్ళడానికి అయితే ట్రై అయితే చేయండి. ఆప్షన్ వచ్చేసి జూలై నాలుగో తారీఖు అయితే విజయవాడలో మార్నింగ్ టెన్కి అయితే ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఎవరైనా బైక్స్ కానీ ట్రాక్టర్లు కానీ తీసుకోవాలనుకుంటే ఆప్షన్కి అయితే వెళ్ళండి. వెళ్ళి ఏదన్నా వెహికల్ మీకు నచ్చినట్లయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. కండిషన్ అయితే చూసుకొని తీసుకోండి.